ఈరోజు ప్రజలు ఇంత ఉవ్వెత్తున మీరు చూస్తా ఉన్నారు. మన నియోజకవర్గంలో దుర్మార్గంగా మహానుభావుడు ఎక్కడ చూసినా అంటే జుట్టు పెంచుకుంటే పన్ను, గుండు కొట్టించుకుంటే పన్ను మాత్రం పెట్టినాడు మహానుభావుడు. ఇక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే గారు అన్నిటికీ పన్నే, జుట్టు కొట్టించుకునే పన్నే, దాని జుట్టు పెంచిన పన్నే, అన్ని రకాలుగా ఈరోజు రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళని చూస్తే ఈ రోజు వాళ్ళ నాయకులు ఎక్కడ పడితే అక్కడ రిజిస్ట్రేషన్లో ఆఫీసులలో సెంటుకు వెయ్యి రూపాయలు, ఎక్కడ చూసినా మందు షాపులలో నెలకు మూడు లక్షలు, ఎన్ని షాపులు ఉంటే అన్ని షాపులు దుర్మార్గంగా చూస్తూ ఉన్నారు. బస్ స్టాండ్ పక్కన దేవాలయం ఉంది, ఇక్కడ ఒక మసీదు ఉంది, వంద మీటర్ల దూరం కూడా లేవు, పక్కనే ఉన్నాయి. ఈరోజు అధికారం ఉంది కదా అని చెప్పి ఈరోజు ఇష్టం వచ్చినట్టు మీరు ఆట ఆడుతూ ఉన్నారు. దగ్గరలో పడ్డాయి జమిలి వచ్చి మేము జమిలి ఆడిస్తాం, మిమ్మల్ని అంతా ఖచ్చితంగా బొమ్మ ఆట ఆడించే ఖాయం. ప్రజలకు ఇప్పటికే విరక్తి కలిగింది మీ పైన, ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ఈ ఛార్జీలు కాదు, మొన్న కూడా చూశారు, రైతాంగం గిట్టుబాటు ధర లేక మేము నిరసనలు జిల్లా నంద్యాల జిల్లాలో ఆ రోజు ర్యాలీగా వెళ్లి కలెక్టర్ గారికి సమర్పించడం. ఇది మొద్దు నిద్రపోతా ఉంది ప్రభుత్వం, మొద్దు నిద్ర నిద్రపోతా ఉంది. ఈ ప్రభుత్వానికి నిద్రపోయి నిద్ర నుంచి మేలు నటిస్తా ఉన్నారు. మీరు నిద్రపోయేవాడిని ఎట్లా లేపొచ్చు కానీ నటిస్తున్న వాడిని లేపలేమన్నట్లుగా ఈరోజు ఒక జగన్మోహన్ రెడ్డి గారిని బూచిగా చూపించి ఎన్నో రకాల ఇబ్బంది ప్రజలను ఇబ్బంది పెట్టాలని చూస్తా ఉన్నారు. ఈ రోజు చూశారు, మొన్న రైతులపైన ఉద్యమం చేశాం, ఈ రోజు విద్యుత్ ఛార్జీలపైన ఉద్యమం చేశాం. రేపు పిల్లల భవిష్యత్తు గురించి, ఫీజు రింబర్స్మెంట్ గురించి రేపు మళ్ళీ వచ్చే నెలలో రేపు కార్యక్రమాలు రూపొందిస్తా ఉన్నాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే నెల ఆఖరి నుంచి అన్ని జిల్లాలు కూడా పర్యటించి అన్ని నియోజకవర్గాలు విస్తృతంగా తిరిగి ప్రజలకు మేల్కొల్పి ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని దిగేదాకా పోరాటం చేయాలని సంకల్పించాం. ఈరోజు చూస్తా ఉన్నారు ఆత్మకూరులో ఎంత జనం వచ్చారు. ఈరోజు ఎక్కడ చూసినా ఈరోజు అసంతృప్తి, ప్రజ ప్రభుత్వం పైన అసంతృప్తి ఉంది కాబట్టి ఈరోజు ఒక పిలుపిస్తే ఒక పిలుపు మేరకు ఇంత జనం కదులుతా ఉన్నారంటే ఈ ప్రభుత్వం పైన ఎంత అసంతృప్తి ఉందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చూస్తా ఉన్నాం ఈ నియోజకవర్గంలో స్టోర్ బియ్యం కూడా వాళ్ళే కొనాలంట. ఇరవై నాలుగు రూపాయలు కొంటుంటే పాత వాళ్ళు పదహారు రూపాయలకే కొనాలంట. అంటే రాసిచ్చినారు వీళ్ళు ఒకరొకరికి ఒకటి, నువ్వు ఇది తీసుకో, నువ్వు ఇది తీసుకో, నువ్వు ఇది తీసుకో అని చెప్పి అంతా ఆఖరుకు ఇస్తమా కూడా రాజకీయం చేస్తా ఉన్నారు. ఇస్తమా భగవంతుడు ఏదో మన నియోజకవర్గానికి రాక రాక చిన్న ఊరైనా చిన్న గ్రామమైనా ఇటువంటి చోట ముస్లింలు ఎక్కువగా నివసిస్తా ఉన్నారనే ఉద్దేశంతో ఇండియా లెవెల్లో ఇక్కడ ఇస్తమా జరుపుకోవడానికి అవకాశం ఇచ్చి పెద్దలు ఇస్తే ఈరోజు ఇస్తమా కోసం ఏదో ఖర్చు భారీ ఎత్తున అవుతుంది, ప్రభుత్వ సహాయం కావాలి, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు కాబట్టి ఇస్తమా కోసం మీరు సహాయం చేయండి ఈ ప్రభుత్వం ద్వారా అని చెప్పి అందరు పెద్దలు పోతే నిన్ను కొట్టదలుచుకునే నిన్ను కొట్టదలుచుకునే నిన్ను పీకుతా నన్ను పీకుతా అని చెప్పి ఎక్కడ చూసినా మాట ఏది పీకేది, పీకే రోజులు పోయినాయి. పీకుతే చూస్తూ ఊరికి కూర్చునే పరిస్థితులు లేం. ఎవరు ముట్టుకుంటే వదిలే ప్రసక్తి లేదు. మీరు అనుకోవచ్చు ఎప్పుడు ఎల్లకాలం ఇదే రోజులు ఉండవు. ఈ రోజులు మళ్ళీ మా రోజులు వస్తాయి, అప్పుడు కప్పం చెల్లించాల్సి వస్తుంది, వడ్డీకి ప్రతి వడ్డీ చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ఎవరి భారాన్ని వాళ్ళు బతకనివ్వండి, వస్తే సాయం చేయండి, లేకపోతే నా చేత కాదని బయటికి పంపండి. కానీ ఈ విధంగా దుర్మార్గంగా పోయిన వాళ్ళని అడగనికపోతే, ఇష్టమాగా అడగనిపోతే బెదిరించుకుంటా ప్రతి వాళ్ళను బెదిరించుకుంటా కూర్చోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మొన్న మా వెలుగోడులో కూడా చూసాం, అనవసరంగా మామూలు రైస్ బియ్యంలో నూకలు వస్తే దాన్ని బీడీ రైస్ అని చెప్పి కేసులు పెట్టిస్తారు. పెట్టండి, ఎన్ని రోజులు దుర్మార్గం సాగుతా చూస్తాం. ఈ రోజు కూడా ఎన్ని కేసులు పెట్టినా ఈ రోజు చెప్పా, పోలీసు వాళ్ళకు కూడా చెప్పా, అయ్యా మీరు మేము ర్యాలీగా పోతాం, మీరు కేసులు పెట్టుకుంటారా పెట్టుకోండి, మేము భయపడే ప్రసక్తి లేదు, ఫస్ట్ నా మీద కేసు పెట్టండి, నేనున్న నా నా తర్వాతనే ప్రజలపైన కేసు పెట్టండి అని చెప్పి నేను రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ కేసులకు భయపడే ప్రసక్తి లేదు. ఎవరిని ఏదో భయపడించుకోవాలని రాజ్యం చూస్తే కుదరదు. కాబట్టి ప్రభుత్వం దిగిపోయేదాకా పోరాటం ఆపమని కూడా తెలియజేస్తా ఉన్నాం.